వెల్కమ్ టు ఐన్ మీ న్యూస్ ఖమ్మం మయూరి సెంటర్ నందు అమరవీరుల స్థూపం వద్ద ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో తెలంగాణ ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర స్టీరింగ్ కమిటీ చైర్మన్ డాక్టర్ కెవై కృష్ణారావు మాట్లాడుతూ నూతనంగా ఏర్పడ్డ తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి తెలంగాణ ఉద్యమకారులకు ఇచ్చిన హామీలు రెండు వందల యాభై గజాల ఇంటి స్థలాన్ని నిజమైన తెలంగాణ ఉద్యమకారులను గుర్తించడానికి ఒక కమిటీ ఏర్పాటు చేయాలని అమరవీరుల కుటుంబాలన్నింటినీ ఆదుకోవాలి తెలంగాణ ఉద్యమకారుల అందరికీ గుర్తింపు కార్డులు పెన్షన్ ఉచిత ఆరోగ్య కార్డు బస్ పాసులు ఇవ్వాలి అని తెలంగాణ ఉద్యమ కార్ల బోర్డు ఏర్పాటు చేయాలని నిజమైన ప్రతి ఉద్యమకారుడికి కోరారు తెలంగాణ ఉద్యమకారుల ఫోరం కమిటీ తరఫున మాట్లాడుతున్నాము మేము ముఖ్యంగా సీఎం యనమల రేవంత్ రెడ్డి గారిని ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం మేము సీఎం అన్న మేము మహిళల మేము తెలంగాణ పోరాటంలో రెండు వేల ఒకటి నుండి ఉన్నాము ఆర్థికంగా కూడా చాలా నష్టపోయి ఉన్నామన్న మేము మాలాంటి అభాగ్యులు ఎంతోమంది ఉన్నారు దయచేసి మీరు ఇచ్చిన హామీలు రెండు వందల యాభై గజం స్థలం అలాగే ఇరవై ఐదు వేల ఐడి కార్డులు ఇవి మాకు తప్పకుండా అమలు చేయాలి అమలు చేస్తారని మాకు మీ మీద కృతజ్ఞతాభావం ఉంది అలాగే ఈరోజు మేము ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి కూడా కారణం మన రాష్ట్ర కమిటీ చైర్మన్ చీమ శ్రీనివాసరావు గారు ఆదేశాల మేరకు మళ్ళీ మన పోతు జ్యోతిరెడ్డి మహిళా అధ్యక్షురాలు ఆమె ఆదేశాల మేరకు ఈరోజు మేము ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది ఇక్కడ మనకి కృష్ణారావు డాక్టర్ కేవి కృష్ణారావు తమ్ముడు ఆయన ఆధ్వర్యంలో కూడా ఈ మీటింగ్ పెట్టడం జరుగుతుంది ఖమ్మం జిల్లా కమిటీ తరఫున ఇది మేము మహిళలము ఆ దిశలుగా కష్టపడ్డాము ఆ రోజు నుండి ఈ రోజు వరకు కూడా ఒకటే మమ్మల్ని గుర్తించి మీరు పెట్టిన అమలు మేము ఎక్కువేమీ అడగట్లేదు అన్న మేము అడిగిన వా మీరన్న వాటియే మాకు అమలు పరచాలని కోరుకుంటున్నాము మేము తెలంగాణ ఉద్యమకారుల పోరం నుండి అన్న మేము ఎన్ని ఎన్ని పడ్డామో ఎన్ని చేశామో కూడా ప్రతి ఒక్కటి కూడా ఇక్కడ ఖమ్మం జిల్లాలో తెలుసు ఇక నుండి మాకు మీరు ఏది చేసినా కానీ మా కమిటీ తరఫున మేము ఎలాగైనా పోరాడాలి అనుకుంటున్నాము కాంగ్రెస్ పార్టీకి అహోదిష్లుగా కష్టపడి మేము తుమ్మల గారిని అయితే ఏంది బట్టి విక్రమార్క గారిని అయితే ఏంది పొంగిలేటి గారిని అయితే ఏంది మేము మంచి మెజారిటీతో గెలిపించుకోవడం జరిగింది అలాగే మొన్న ఎంపీ ఎలక్షన్స్ కూడా మంచి మెజారిటీతో గెలిపించుకున్నాము మొన్న తీర్మార్ మల్లన్న ఎమ్మెల్సీని కూడా మేము గెలిపించుకోవడం జరిగింది మా పోరాట తెలంగాణ పోరాట యోధులు మీకు మనస్ఫూర్తిగా ఎప్పుడు సపోర్ట్గా ఉంటారని ఆశిస్తున్నాను పక్షాన ఖమ్మం జిల్లా కడిబోడులో ఉన్నటువంటి అమరవీరుల స్థూపం దగ్గర నుంచి మా యొక్క డిమాండ్ మా యొక్క అభిప్రాయాలను తెలియజేస్తా ఉన్నాం ప్రభుత్వ పదాధికారులారా మీరు అధికారంలో ఉన్నారు కానీ ఎన్నికల మేనిఫెస్టోలో ఉద్యమకారులకు రెండు వందల యాభై గజాలు జాగా ఇస్తానని చెప్పిన ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టారు సాగునోట్లో తలకాబెట్టి తెలంగాణ తెచ్చినటువంటి వ్యక్తికి రెండు సార్లు అవకాశం ఇచ్చాం తెలంగాణ ఇచ్చినటువంటి సోనియా గాంధీ గారికి కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇవ్వాలని చెప్పిన ఉద్యమకారులు అందరూ కూడా మిమ్మల్ని మీ కాంగ్రెస్ పా పార్టీని గెలిపించడం కోసం తెలంగాణ ఉద్యమంలో ఎట్ట పాల్గొన్నారో గెలిపించడం కోసం కూడా అంత పట్లనే అదేవిధంగా పాల్గొన్నారు పాల్గొన్నారని తెలియజేస్తా ఉన్నాం అదేవిధంగా ఈనాడు మీరు ఇచ్చిన హామీ రెండు వందల యాభై గజాలు ఇవ్వడానికి మీకు ఒక్క రూపాయి ఎక్కడా ఖర్చు కాదు మీకు బడ్జెట్తో ఇబ్బంది లేదు కలెక్టర్లకు జీవో కాపీలు ఇస్తే గవర్నమెంట్ భూమి ఎక్కడుందో సర్వే చేసి ఆ భూమిని రెండు వందల యాభై గజాలు ఉద్యమకారులకు ఇవ్వడానికి మీకు అయ్యే ఖర్చు ఏమీ లేదని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం ఇచ్చిన హామీలు మొదటిది అదేవిధంగా ఇరవై ఐదు వేల రూపాయలు పెన్షన్ కూడా ఇవ్వ అమరవీరులకు ఇస్తామని మీరు ప్రకటించారు కాబట్టి అమరవీరుల కుటుంబాల కంటే కూడా ఉద్యమకారులకు కూడా రెండు వేల ఇరవై ఐదు వేల రూపాయలు పెన్షన్ ఇవ్వాలని చెప్పిన డిమాండ్ చేస్తా ఉన్నాను అదేవిధంగా ఇంకా మిత్రులు అడిగినటువంటి అన్ని డిమాండ్స్ని కూడా పరిష్కరించాలని మీరు గనక గుర్తించి పరిష్కరించకపోతే తెలంగాణ రాష్ట్ర సాధన కోసం కేంద్రంలో రాష్ట్రంలో పరిపాలన అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి ఏ రకమైనటువంటి గుణపాఠం చెప్పి తెలంగాణని సాధించుకున్నామో ఈనాడు కూడా ఉద్యమకారులకు మీరు ఆ విధంగా ఇవ్వకపోతే అదే గతి పడతదని చెప్పని అదే దారి ఉద్యమకారులు ఎంచుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుందని చెప్పని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావటానికి ముందు తమ మేనిఫెస్టోలో ఆరు గ్యారెంటీల ప్రోగ్రాంలో ప్రతి ఉద్యమకారుడికి రెండు వందల యాభై చదరపు గజాల స్థలాన్ని ఇస్తానని వాగ్దానం చేశారు ఆ వాగ్దానాన్ని నిలబెట్టుకోమని ఉద్యమకారులందరం ఇక్కడ అమరవీరుల స్థూపం దగ్గర ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది ఖమ్మం జిల్లాలో ఖమ్మం నడిబొడ్డున ఉన్నటువంటి ఈ అమరవీర్ల స్థూపం దగ్గర అనేక కార్యక్రమాలు చేసాము ఉద్యమకారుల కోసం దాదాపు పది సంవత్సరాలుగా టిఆర్ఎస్ ప్రభుత్వాన్ని బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని అనేక రకాలుగా వేడుకున్న ఉద్యమకారులకి ఏ విధమైనటువంటి లాభం చేకూరకపోగా నష్టం జరిగింది అనేక ఉద్యమకారుల కుటుంబాలు రోడ్డున పడ్డాయి వాళ్ళ జీవితాలు దుర్భరమయ్యాయి సో ఈ పట్టించుకోవట్లేదు కాబట్టి ఉద్యమకారుల అందరం ఏకమై ఉద్యమకారుల ఫోరం తరఫున దాదాపు ముప్పై మూడు జిల్లాల్లో ఉన్నటువంటి కమిటీలు బిఆర్ఎస్ని ఎన్ని రోజులు వేడుకున్నా లాభం లేదని తెలంగాణని ఇచ్చింది సోనియా గాంధీ గారు కాబట్టి సోనియా గాంధీ గారు రిటర్న్ గిఫ్ట్గా ఇవ్వాలనే ఉద్దేశంతో ముప్పై మూడు జిల్లాల కమిటీలు విధిగా కష్టపడి చాలా చైతన్యంగా పనిచేసి అధికారంలో తీసుకురావటం జరిగింది కేవలం ఉద్యమకారుల యొక్క త్యాగం వల్లనే ఏర్పడినటువంటి తెలంగాణలో ఉద్యమకారులకి తీవ్రమైనటువంటి అన్యాయం జరిగిందని మేము చెప్పాము అదేవిధంగా కాంగ్రెస్ పార్టీని కూడా భుజానేసుకొని ప్రతి ఇంటికి తిరిగి ఉద్యమకారులుగా మేము మా ప్రయత్నాన్ని చాలా శక్తివంచనలే